మేడిగడ్డ సమస్య మేడిగడ్డ సమస్య అని సూచించడం కరెక్ట్ కాదు. మీరు విమర్శలు దాడి అనే దానికంటే మీ మీద ఉన్న విశ్వసనీయతని మీరు నిలబెట్టుకోండి. అబ్సల్యూట్లీ ఎవరైనా యాక్సెప్ట్ చేయాల్సిందే. మిమ్మల్ని ప్రజలు గెలిపించారు, అధికారం అప్పచెప్పారు, బాధ్యతాయుతంగా పనిచేయండి. మాటల పదును కేసీఆర్ గారిని కించపరచడం, కేసీఆర్ గారి పైన దూషణలు చేయడం, కేసీఆర్ గారి కుటుంబం పైన దాడి చేయడమే లక్ష్యంగా ఎంచుకోవడం మీరు పని బంద్ పెట్టండి. కేసీఆర్ గారు సభకు వస్తే రాకపోతే ఏం ముచ్చటాడా? హరీష్ రావు గారు లేరా, కేటీఆర్ లేరా, హరీష్ గారు లేరా, మా జగదీశ్వర్ రెడ్డి గారు, చాలా మంది ఉన్నారు మాట్లాడేవారు. కేసీఆర్ గారి ఆంతర్యం తెలియని వాళ్ళు, కేసీఆర్ గారి ఆలోచన తెలియని వారు, కేసీఆర్ గారి తత్వం తెలియని వారు ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారా?
ఓకే.
ఆయనకు ఒక వ్యూహం ఉంటది, ఆయనకు ఒక ఆలోచన ఉంటది. ఆలోచనకు తగ్గట్టుగా కేసీఆర్ గారు ఉంటారు తప్ప ఈయన పిలిచిండో ఆయన పిలిచిండో ఈయన ఊపిండు.
అంటే రవీంద్రరావు గారు రవీంద్రరావు గారు ఆలోచన ఉండొచ్చు, వ్యూహం ఉండొచ్చు, వీళ్ళు వాళ్ళు పిలిచారని కాదు. కానీ అంటే విపక్ష నేతగా ఖచ్చితంగా బడ్జెట్ సమావేశాలకు హాజరు కాకపోవటం అనేది కొంత ఎత్తి చూపించే అంశమే కదా.
బాధ్యత మీరు బాధ్యత కేసీఆర్ గారు గుర్తు చేయాల్సిన అవసరం లే. ఆయన ఆయన నిబద్ధత ఏందని తెలియంది కాదు. పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ కోసం పోరాటం చేసిన నిబద్ధత కలిగిన ఆ కేసీఆర్ గారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని అమలు పరిచిన కేసీఆర్ గారిని మీరు ఊరికనే తక్కువ అంచనా వేసుకొని ఆ లఘుబాటలు మాట్లాడడం ఏం అవసరం అని నేను అనేది.
ఓకే. ఓకే.
మీ పని మీరు చేయండి.
ఓకే.
మీ పనికి మీరెందుకు మీ పని మీరు చేసుకోవడానికి ఊరికే కేసీఆర్ గారి చుట్టూ తిప్పడం ఎందుకనని, ఊరికే కేసీఆర్ గారి గురించి మాట్లాడు మీరు మానండి అని.
ఓకే దయాకర్ గారు దయాకర్ గారు దయాకర్ గారు కేసీఆర్ మైండ్ సెట్ ఏంటో, తర్వాత కేసీఆర్ ఆలోచన ఏంటో తెలిసిన హరీష్ రావు, కేటీఆర్, కడియం శ్రీహరి, జగదీశ్వర్ రెడ్డి లాంటి హేమాహేమి నేతలు ఉన్నారు.
ప్రజల కోసం మీరు పని చేయండి, ప్రజ ప్రజల కోసం ఆలోచన చేయండి, ప్రజలు జపం చేయండి.
మేము ప్రజా సమస్యలు ప్రజెంట్ చేస్తున్నాము, ఆయన రాకపోవడాన్ని ఒక పెద్ద భూతద్దంలో చూ చూపడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నారు రవీంద్రరావు గారు. ఆల్రెడీ పద్నాలుగేళ్ళు ఉద్యమం చేసి
ఇప్పుడు నేను వారు అన్నదానితో డీవియేట్ కాదు, కానీ కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి శాసనసభ నిర్వహిస్తున్నాం దేనికోసం? ఇప్పుడు Ten TV డిబేట్ లో రవీందర్ రావు గారు మాట్లాడడం అనేది వాళ్ళ పార్టీ వాయిస్ వినిపించడం, కానీ శాసనసభలో మాట్లాడడం అనేది బాధ్యత. అది మీకు ఇచ్చిన ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్న బాధ్యత. ప్రభుత్వం అంటే గతంలో కూడా ఎన్నిసార్లు చెప్పిన ప్రభుత్వం అంటే అధికార పక్షమే కాదు, విపక్షం కూడా. ప్రభుత్వాన్ని నిలదీసే హక్కును మీకు ఒక పార్టీగా ఇచ్చింది రాజ్యాంగం. నేను శాసనసభలో మాట్లాడను, నేను నల్గొండలో మాట్లాడతా, తుంగతుర్తిలో మాట్లాడతా, సూర్యాపేట మాట్లాడతా అంటే మాట్లాడండి రాజకీయాల కోసం. కానీ మీరు సభను గౌరవించే తీరు ప్రశ్న కావట్లేదా? సభను గౌరవిస్తున్న తీరు ప్రశ్నించే పరిస్థితి వచ్చిందా లేదా అనేది ఆత్మ పరిశోధన చేసుకోవాల్సింది మీరు. రెండవది, ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు వారన్న పవర్ది కానీ వారన్న వాటర్ది కానీ డిస్కస్ చేయడానికే కదా హౌస్ ఉన్నది. అసలు దేనికోసం ఏమైనా రాజరికం, ఒక రాజు పరిపాలిస్తుంటే ఇంకొక రాజు నిద్రపోవడానికి కాదు కదా. ఒక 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 నాయకుడు ముఖ్యమంత్రి అయితే ఇంకొక నాయకుడు పక్ష నేతగా ఉండి ప్రజల కోసం ఏమంటారు పోరాడాల్సిన పరిస్థితి ఉంటది. అది కదా ప్రజాస్వామ్య స్ఫూర్తి. దాన్ని పక్కన పెట్టి ఇక రాకపోతే ఏమైతుంది, రాక రాక నేనేమంటున్నాడు నా పర్సనల్ గా కేసీఆర్ గారు రాకపోతేనే మంచిది, కానీ ఎవరినో ఒకరిని ఎన్నుకోరి, కనీసం విపక్ష నేతను ఎన్నుకోరి. ఆ హరీష్ రావుని పెడతారా, కేటీఆర్ ని పెడతారా, కడియం శ్రీహరిని పెడతారా, లేకపోతే ఇంక ఎల్లయ్యని పెడతారా, పుల్లయ్యని పెడతారా? కనీసం విపక్ష నేత ఉపనేతనన్నా ఉంటే వాళ్ళన్నా మాట్లాడతారు. వీళ్ళు కాకుండా వాళ్ళు కాకుండా రాజ్యాంగ పరంగా ఒక ఒక వెసులుబాటు ఉన్నది కదా. ఇప్పుడు హరీష్ రావు అనుకుంటున్నారా మీరు, హరీష్ రావుని పెట్టండి ఉపనేతగా, దమ్మున్నోడే అని అనుకుంటున్నారు కదా మీరు. ఆయన కూడా అంటుండు కదా నన్ను ఎక్కీరి నన్ను ఎక్కీరి అంటుండు మా హరీష్ రావు. కానీ ఏంది ఆయన నన్ను ఉపనేత పెడితే కొట్లాడతాడేమో. మీ అంతర్గతంగా జరుగుతున్న కుట్రలు మీకు జరుగుతున్నాయి. సరే, మా విషయాలు గతంలో ఎన్నోసార్లు ప్రస్తావన తెచ్చింది, రవీంద్రరావు గారు కూడా తెచ్చిండ్రు. ఇప్పుడు మీరేంది, విపక్ష నేత రాడు, ఉపనేత లేడు, మరి శాసనసభ ప్రజలు ఎవరు అడగాలి ఇట్లా మీరు అనే ప్రశ్నలన్నీ? ఇప్పుడు పవర్ కు సంబంధించి అడిగింపు, పవర్ కు సంబంధించిన అంశంలో కేటగిరికల్ గా మీరు నిలదీసే హక్కు ఉంది, దాన్ని చెప్తాం మేము ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందనేది. ఇలా అప్పులు ఉన్నాయని చెప్పి పవర్ నేం ఆపుతలేము, దాన్ని ఏదో ప్రశ్నగా తెచ్చింది అంతే. నీళ్లకు సంబంధించిన అంశంలో మిడ్ మానేరుకు సంబంధించి ఎంత మేరకు ఉన్నదో ఇప్పుడు అంత మేరకు నీళ్లు వచ్చినాయి అన్ని ప్రాంతాలకు కూడా. నేను అందుకని ఇప్పుడు ఎండాకాలం వచ్చి ఫిబ్రవరి దాటుతున్నప్పుడు స్కేర్స్ వాటర్ స్కేర్స్ వస్తుంది, అప్పుడు నీకు కొంత విడతల్లో ఆ ఏమంటారు పీరియడ్ ఉంటుంది, దాన్ని చేసే పరిస్థితి ఉంటుంది.
అవును.
అసలు మీరు కట్టిన కాళేశ్వరం లింక్ అనేది కాకుంటే ఆల్టర్నేట్ ప్లాన్స్ ఉంటుండే కదా, అవి కూడా లేదు. ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకురావాలి నేను? మాకున్న ఒకే ఒక వెసులుబాటు డైరెక్ట్ తుమ్మిడిహెట్టి నుంచి సుందిల్ల తీసుకొచ్చి సుందిల్ల నుంచి మళ్ళీ ఇప్పుడు ఎల్లంపల్లికి ఎత్తిపోయాలి. ఏ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిందని ప్యాకేజ్ లో ఇప్పుడు మళ్ళా మల్లన్న సాగర్ ఇప్పుడు అంతా ఇండైరెక్ట్ వేలనే ఉన్నది ఈ ప్యాకేజెస్ కూడా. మల్లన్న సాగర్ కు సంబంధం లేకుండానే కొండపోచమ్మకు వస్తున్నది. తర్వాత రంగనాయకమ్మ ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ ప్యాకేజీలు డైరెక్ట్ పెట్టింది వీళ్ళు, వీటిని నింపకపోయినా సరే అని.
ఓకే.
ఏ ప్రాజెక్ట్ కరెక్ట్ ఉందని దాని నుంచి నీళ్లు విడుదల చేయాలి. మల్లన్న సాగర్ లో యాభై టీఎంసీలు మీరు పెడితే ఆ ప్రాంతం ఇంకా గగ్గోలు అవుతుంది. మీరు ఇప్పుడు పదిహేను టీఎంసీల కొండపోచమ్మనే పూర్తి.
మీకు ఒక చిన్న క్లారిఫికేషన్.
కాబట్టి ఇలా నేనేమంటున్నా, ఇవన్నీ కూడా మీరు సభలు అడగండి రవీంద్రరావు గారు. ఇప్పుడు మీరున్నారు మండలిలో, ఏ స్థాయిలో మీకు అవకాశం వస్తే ఆ స్థాయిలో ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు.
ఓకే ఓకే
అది కదా ప్రజాస్వామ్య స్ఫూర్తి. అది కాకుండా రాజకీయం కోసం రచ్చ చేస్తా అంటే అదే చర్చ పక్కదా పోతుంది.
రైట్ రవీంద్రరావు గారు రవీంద్రరావు గారు అంటే అసెంబ్లీకి రావడం బాధ్యత, ప్రతిపక్ష హోదా ఇచ్చారు బీఆర్ఎస్ పార్టీకి.
ఇప్పుడు
లేదు మాజీ ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఒకవేళ రావడానికి ఇదనుకుంటే ఒక ఉపనేతని ఎన్నుకోండి, లేదంటే ఒక విపక్ష నేతని ఎన్నుకోండి. ఇది అసెంబ్లీ ప్రొసీజర్ కదా, ఇది అసెంబ్లీ పద్ధతి కదా, ఆ సమస్యలు అక్కడ ప్రస్తావించాలి కదా. బయట ప్రస్తావించడం ఒకే ఎత్తు, అసెంబ్లీ సాక్షిగా ప్రస్తావించడం ఒకే ఎత్తు అంటున్నారు దయాకర్ గారు.
ఇప్పుడు కేసీఆర్ గారు రాకపోవడంతో సభ ఏమన్నా ఆగుతుందా? సభలో ఏమన్నా చర్చ ఆగుతుందా? కేసీఆర్ గారి మీద ఫోకస్ ఎందుకని ఒకటి. రెండోది ఏంటంటే మన సబ్జెక్ట్ డైవర్ట్ అవుతున్నాం, వాళ్ళు అదే ఇష్యూ మాట్లాడుతున్నారు. కేసీఆర్ గారు మీ కోరిక మేరకి వస్తారు, రాకేం పోరు, వస్తారు, మీ కోరిక కూడా నెరవేరుస్తారు.
సార్
కానీ ఇక మీరు ఇట్లా ఎంతకాలం తప్పించుకుంటారో తప్పించుకోండి ఇట్లాంటి సమాధానాలు చెప్పి. ఇప్పుడు మేడిగడ్డ కట్టడం వల్ల మేడిగడ్డ తోటి ప్రాజెక్టు నిష్ప్రయోజనం అని, ఎకరా కూడా సాగునీరు అందలేదని, దా ఎప్పుడు దాని అది నిరుపయోగమైంది అని అన్నారు కదా. ఎకరాకు సాగునీరు అందించని మేడిగడ్డ వల్ల మరి నష్టమేం లేదు కదా మీకు కూడా. మరి సాగునీరు గతంలో అందింది కదా, ఏ రకంగా అందిందో ఆ రకంగా రండి.
నీ సాగుని రవీంద్ర భలేగుంది నీ చర్చ. లక్ష కోట్లు పెట్టింది గందుకేనా అని
మేడిగడ్డ వల్ల మేడిగడ్డ వల్ల సుక్క నీరు వచ్చింది, కాళేశ్వరం నీళ్లు ఎక్కడ వచ్చినాయో సూచించాలి అని మీరే కదా సవాలు విసిరింది. మరి ఆ మేడిగడ్డ ఆ కాళేశ్వరం నీళ్లు అందించలేని ప్రాజెక్ట్ అయినప్పుడు మరి నీళ్ళు అయితే వచ్చినాయి కదా, సాగునీరు అయితే మూడు మూడున్నర కోట్ల మెట్రిక్ టన్నుల ఆ వరి దిగుమతి అయింది.
okay
హైయెస్ట్ దేశంలోనే ఎక్కువ వరి పండిన రాష్ట్రంగా మన తెలంగాణ ఉంది. మరి ఆ నీళ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? మీ తుంగతుర్తి, మీ సూర్యాపేట, తిరుమలగిరి, మన జనగాం, పాలకుర్తి, మైబాద్ ఏరియాకంతా కూడా నీళ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? మరి ఆ నీళ్ళు అట్లా ఇవ్వచ్చు కదా అన్న, మరి ఏమున్నది ప్రాబ్లం? మరి మేడిగడ్డలో అయితే నీళ్ళు రాలే కదా, మీరు అన్నదే కదా, మీరు చెప్పిన లెక్కే కదా, లక్ష కోట్లు పెట్టి లక్ష ఎకరాలు జరిగినాయి, నిరుపయోగమైన ప్రాజెక్ట్ అని
అది నీకు తెలియదా? అబద్ధం ఆడుతున్నావు కానీ నీకు తెలియదా అది ఫ్లడ్ ఫోర్ కెనాల్ అని తెలియదా? ఇందిరా కాలువ అని నిజాం సాగర్ నుంచి వచ్చేదని, అది మన శ్రీరామ్ సాగర్ నుంచి వచ్చేదని తెలియదా అని నీకు?
అట్లనే అందించండి. మేడిగడ్డ వల్ల ఆ నీళ్ళైతే అందించాలి కదా.
మేడిగడ్డకు దానికి ఏం సంబంధం అన్నా? అది స్పెషల్ కాదు, ఎస్ఆర్ఎస్పి కదని నువ్వు కొట్లాడిన దాంట్లో ఉన్నోని ఆయన మరీ ఇట్లా తయారైన నువ్వు.
మరి సంబంధం లేనప్పుడు మరి మేడిగడ్డ గురించి ఎందుకు మాట్లాడతారు? పొద్దుస్తమానం మేడిగడ్డ గురించి ఎందుకు మాట్లాడతారు?
ఓకే
మీరు నీళ్ళు అందించే పని చేయండి. అది వదిలేసి మీరు మేడిగడ్డ గురించి ఎందుకు మాట్లాడతారు? మేడిగడ్డనే నీళ్ళే ఇయ్యలే కదా, పంపింగే చేయలేదు కదా, సుక్క నీరు ఇయ్యలేదు కదా, మీ మాటలే కదా మొత్తం చెప్పి.
అంటే అవినీతి అవినీతి జరిగిందని వదిలేయమంటుండ్రా అంతే కదా మీరు అనేది.
అవినీతి జరిగితే దర్యాప్తు చేయండి, కేసులు పెట్టండి, మేమే చెప్పినాం కదా,
okay
మరి అంటే దర్యాప్తు అంటే మీరు నల్గొండ నల్గొండ పోయి ఒక్క సుక్క నీళ్ళు అని నల్గొండ పోయి రాజకీయం చేస్తారు కదా
కేసులు పెట్టండి, దర్యాప్తు చేయండి, దాన్ని కక్కించండి, దాన్ని ఎవడు పెట్టమన్నాడు, దర్యాప్తు చేయండి, ప్రజలకు నీళ్ళు ఇవ్వండి, దర్యాప్తు చేయండి, మేమే వద్దంటాలే.
okay okay ఓకే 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 అంటే దయాకర్ గారు దయాకర్ గారు ఓకే, మీ అటు అధికార కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య ఈ స్థాయిలో మాటలు యుద్ధం డిబేట్లలో కాదు, అసెంబ్లీలో కూడా అదే నడుస్తుంది, బయట అదే నడుస్తుంది. కానీ మొదటి బడ్జెట్ సమావేశాలకే విపక్షాలు వాకౌట్ చేయటం, ధర్నాలు చేయటం, ఆందోళన చేయటం ఒక అంశం. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇంకా సభ సజావుగా సాగేటట్టుగా మరింత బాధ్యత మీపైన ఉంటుంది అధికార పక్షంగా. రెండోది ఒక ఇరిగేషన్ ఇష్యూ మేజర్ ఇష్యూ, అలాగే పవర్ కట్స్ మేజర్ ఇష్యూ. రాబోతున్నది వేసవి, మీరు ఇందాకలే అన్నారు అటు సాగునీరు తాగునీరు ఈ రెండు చాలా కీలక అంశాలే వేసవిలో. వీటన్నిటికీ సరైన రీతిలో అడ్రస్ చేయాల్సిన అవసరం కూడా ఉంది, విస్తృత చర్చ జరగాల్సిన అవసరం ఉంది.
ఏం ఇప్పుడు
ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్ బడ్జెట్ సెషన్స్లో?
ఇప్పుడు కేసీఆర్ గారు పోగానే కరెంటు పోదు, కేసీఆర్ గారు పోగానే నీళ్లు పోవు. అవినీతికి సంబంధించి ముందుకు వచ్చినప్పుడు ఇవి ఏమంటారు ఇద్దాం compulsory, అవి ఇవ్వడానికి సమస్య కాదు.
అంటే already power cuts already power cuts ఉన్నాయని కేసీఆర్ నల్గొండ సభలో రెండుసార్లు ప్రస్తావించారు. నేను ఇరవై నాలుగు గంటలు విద్యుత్ ఇచ్చాను, ఎలాంటి అంతరాయం కలగకుండా.
ఇక ఆయనకు ఇప్పుడు
కాంగ్రెస్కి మీరు ఓటేశారు, పవర్ కట్స్ వచ్చాయని.
ఇప్పుడు ఈ నేరుగానే గిట్ల అబద్ధాలు ఆడితోళ్ళు గదాడలేరా? కానీ నేను ఇక్కడ ఒకటే క్లారిటీ ఇస్తే ఎక్కువ ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
మాట్లాడండి.
రాడా పోడా కేసీఆర్ తో మీకేంది, వస్తాడు సమాధానం, ఇవన్నీ వస్తున్నాయి. నేను ఇప్పుడు పది రోజుల నుంచి దీనికి ఏదో కేసీఆర్ రాకపోతే సభకేదో నష్టం, కేసీఆర్ రాకపోతే ప్రజలకేమో నష్టం కాదు, కేసీఆర్ రాకపోతే కేసీఆర్కే నష్టం. కానీ మీరు ఇట్లా వ్యవహరిస్తున్న తీరు, గతంలో కూడా ముఖ్యమంత్రి ఏంది సెక్రటరియట్ రాకపోతే పథకాలు అందవా, సెక్రటరియట్ రాకపోతే ఉద్యోగాలు నడుస్తలేవా, జీతాలు రావట్లేవా, ఏం రావట్లేవు అని చెప్పి ఇట్లనే మాట్లాడింది. ఎవరు రాజ్యాంగ అతీతమైన శక్తి ఆ కేసీఆర్? రాజ్యాంగాన్ని గౌరవించే సంస్కృతి లేదా? అంబేద్కర్ బొమ్మ వన్ ట్వంటీ ఫైవ్ ఫీట్స్ పెట్టి సచివాలయానికి బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయం అని చెప్పి పెట్టుకోగానే రాజ్యాంగాన్ని గౌరవించినట్ట? ఇది అసలు ఏంటిది? ఇది దీన్ని ఎవరన్నా కనీసం ఏమంటారు పౌర సమాజం కూడా దీన్ని ఎట్లా చూడాలి? అసలు ఎందుకు మీకు అది కూడా ఎందుకు మీరు వెళ్ళిపోండి కామ్గా, మీకు అవసరం ముఖ్యమంత్రిగా కే రేవంత్ రెడ్డి గారు ఉండడం ఇష్టం లేదంటే మీరు అసలు మొత్తం సభల నుంచే మొత్తం వెళ్ళిపోండి.
ఓకే
ప్రతిపక్ష నేత ఉండాలని అంటే ప్రతిపక్ష నేత అంటే ఓన్లీ బీఆర్ఎస్ కాదండి, అది బీజేపీ ఎంఐఎంతో సహా ఆయనకు విపక్షానికంటే ఒక ఒక it's a big responsibility, constitutional abiding post అది.
ఓకే ఓకే
కేసీఆర్ కేసీఆర్ రాకపోతే తీసి పక్కన పెట్టి హరీష్ రావుని పెట్టండి, ఎవరొద్దంటుండ్రు? మీరు మీకు సభకు రావడం చేత కావట్లేదు ఏంటంటే వీళ్ళు డైవర్ట్ చేస్తున్నారు, డైవర్ట్ చేస్తారు. ఇప్పుడు మీరే కదా నల్గొండలో, మీ మీకు తెలియదా, మీరు నల్గొండ ఇన్ఛార్జ్ కూడా ఉన్నారు కదా, ఇలా ఒక్క ప్రాజెక్ట్ కు మీరు ఆడ కట్టినరా? ఎస్ఎల్బిసి పక్కన పెట్టండి, దాన్ని ఊకే అంటున్నామని అందరూ అంటున్నారు. కానీ ఏ ప్రాజెక్ట్ మీరు నల్గొండకు మోక్షం చేయకండి.
ఓకే ఓకే
అందుకనే యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలు వచ్చినాయి. మీరు అంటున్న మా తుంగతుర్తే, మీరు అంటున్న సూర్యాపేటనే, మీరు అంటున్న కోదాడనే, Huzur Nagar వరకు హరీష్ రావు అన్న హుజూర్ నగర్ వరకు ఉన్నది.
okay
నేనేమంటున్నా అంటే ఎటొచ్చి రాజకీయం కోసం మాట్లాడుతున్న దాన్ని మేము రాజకీయమే చేస్తాం, కానీ ఎక్కడ మీకు తక్కువ అవుతున్నది?
okay okay
power cuts అంటున్నారు, డీటెయిల్స్ ఏమనండి, ఎక్కడ పవర్ కట్స్ వస్తుందో నేను చెప్తా.
okay
ఇప్పుడు వారికి ఎవరైతే రెస్పాన్సిబుల్ ఆఫీసర్స్ ఉందో వాళ్ళు ఇమీడియట్ గా రివోక్ చేసేటట్టు చేస్తాం.
okay
ఎక్కడైతే మీకు వాటర్ హాలిడేస్ అవుతున్నాయో, ఎక్కడైతే వాటర్ దొరుకుతున్నా డీటెయిల్స్ ఏమనండి.
Ravindrarao గారు, పవర్ cuts తర్వాత water holidays ఇలాంటి సమస్యలు ఖచ్చితంగా నోటీసుకు తెస్తే ప్రభుత్వం సానుకూలంగానే స్పందిస్తుంది.
నేను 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 I can do something.
అసెంబ్లీకి రావడం బాధ్యత అన్న అంశాన్ని దయాకర్ గారు మరోసారి ప్రస్తావిస్తున్నారు. సరే, ఇంకా సెషన్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ నుంచి ఇంకా ప్రజా సమస్యల కోణంలో మీ నుంచి ఎలాంటి పాత్ర ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్?
సెషన్స్ ఎక్కడి అన్న, ఇక కోడ్ వస్తే నీకు సెషన్స్ లేవు ఇక, మళ్ళీ ఏప్రిల్ మే ఏప్రిల్ తర్వాత ఇక.
ప్రధాన ప్రతిపక్షంగా మా బాధ్యత మేము నిర్వర్తిస్తాం. ఇప్పుడు అసెంబ్లీలో మనం ఎప్పుడైనా చూసినామా పద్నాలుగు తర్వాత జనరేటర్ పెట్టడం అనేది? జనరేటర్ భాగవతం ఊర్లలో పోతే మా దయాకరణ అడగమానండి.
ఓకే.
ప్రజాక్షేత్రంలో ఎన్ని చోట్ల కరెంటు పోతుంది, ఎక్కడెక్కడ పోతుంది అనేది ప్రజాక్షేత్రంలో తెలుస్తుంది. లెక్కతో సహా చెప్పే రోజు వస్తుంది, ఖచ్చితంగా చెప్పి తీరుతాం.
ఓకే.
మేము అనేది ఏంటంటే కేసీఆర్ గారి మీద ఫోకస్ తగ్గించండి, మీరు పని మీద ప్రజల మీద దృష్టి పెట్టండి. ఈ ఎండాకాలం వస్తుంది, పంటలు చాలా మంది నమ్మకంతో వేసుకున్నారు, సాగునీరు అందించండి. తాగునీరు కూడా ఇబ్బంది అయ్యే వాతావరణం కనిపిస్తుంది, తాగునీరు మీద ఎఫర్ట్ పెట్టండి.
ఓకే.
మీరు ఐదు ఐదేళ్లు మీరు పరిపాలించండి, మీరు బాధ్యతగా వ్యవహరించండి, బాధ్యతగా మాట్లాడండి, మీరు ప్రజల కోసం పనిచేస్తున్న సంకేతాలు ఇవ్వండి అనేది మా ప్రధాన ప్రతిపక్ష పాత్ర.
ఓకే. ఓకే. రైట్.
మీరు ఇష్టం వచ్చినట్టుగా కేసీఆర్ గారిని లక్ష్య లక్ష్యంగా ఎంచుకొని ఆ దిగజారి మాట్లాడితే దిగజారి మాటలకి అదే రీతిలో సమాధానం కూడా వస్తుంది అనేది మాత్రమే గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఓకే.